Thank you అధ్యక్ష. నాకు ఇలా మాట్లాడే అవకాశం వస్తుందో రాదా అనే టెన్షన్లో కొంచెం రిలీఫ్గా అనిపించింది. దానికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తాను. Thank you.
మంచి వాతావరణం ఉంది, మీరు చక్కగా you can speak on.
అది కొంచెం ఆహ్లాదం చేద్దామని.
Yes yes
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు
yes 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 please cooperate, please cooperate.
వారు మాట్లాడుతూ first మాట
Yes yes.
చాలా కార్డియల్గా చాలా మంచి మాట అన్నారు. అందరం కలిసికట్టుగా ఉండి రైతుకి భరోసా ఇచ్చేలా ఉండి, రైతుకి ఏది లాభం చేకూరినా సరే కలిసికట్టుగా ఉండి చేద్దాం, రైతుకి ఒక భరోసా ఇద్దాం అని అన్నారు. దానికి చాలా సంతోషం. అదే మాట ఎప్పుడైతే గనక ఈ యొక్క విపత్తు జరిగిందో ఆ క్షణాన పూర్వ ముఖ్యమంత్రి గారు లేదా వారి అనంతరం వచ్చినటువంటి వీరైనా సరే ముందుగా అప్పుడు అప్పీల్ చేసి వారికి అంత మానసిక స్థాయిని ఇచ్చేలా మాట్లాడి ఉంటే గనక ఇంతమంది చనిపోయే అవకాశం ఉండదు ఈ కొద్ది రోజుల్లో. లేదా మన అసెంబ్లీ మొట్టమొదటి రోజున రైతు సమస్యపై చర్చ వచ్చి ఉండి ఆ రోజే గనక ఈ రోజున చర్చ జరిగి ఉంటే 24 గంటలు లేదా 48 గంటల ముందు గుంటూరులో 6 మంది, ఖమ్మంలో ఇద్దరు చనిపోయే పరిస్థితి కూడా వచ్చి ఉండేది కాదు అధ్యక్ష. అన్ని జిల్లాలు అంతకుముందు జరిగింది. అన్ని మాట్లాడి నేను లేటెస్ట్ 28 గంటల్లో 48 గంటల్లో సార్ ఏం జరిగిందో నేను చెప్తున్నాను. అంటే మనం చేసినటువంటి టైం వృధా మూలంగా కొన్ని ప్రాణాలు పోతున్నాయి. ఆ విలువ తెలిసి మనం బాధ్యత నెరిగి ఇక్కడ ఏ డిస్కషన్ ఏ చర్చ జరిగి ఉంటే చాలా బాగుండేది. అలాంటి వారి ఆత్మకి శాంతి చేకూరాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ చర్చలో మా యొక్క స్పందన గురించి చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష. ఇక్కడ హెక్టారుకు 10,000 ఇస్తే చాలా బాగుంటుంది అని కనీసం అంటే వారు అన్నారు హెక్టారుకు 6,000 అని, అంటే ఎకరాకు 2,400 వస్తుంది. అది ఎందుకు సరిపోదు, మాకు కనీసం 4,500 హెక్టార్కి ఇస్తే బాగుంటుందని వెరీ రీసెంట్గా నేను ప్రత్యక్షంగా రైతుల్ని ఎకరాకి 4,500 అది ఇస్తే చాలా బాగుంటుందని, లేదా హెక్టార్కు 10,000 చొప్పున ఇచ్చినా సరే రైతులు ఎంతో కొంత ఊరట లభిస్తుంది అనేది మా డిమాండ్. ఎందుకంటే ఈ తడిచిన పొలాల్ని కోసి బయట పడేయడానికి కూలీలు రెండింతలు మూడింతలు అత్యధికంగా.
5, 4, 3, 2, 1.
ఇది ప్రజారాజ్యం. 5, 4, 3, 2, 1. ఇది ప్రజారాజ్యం.
తల్లి మీద ఒట్టు కన్నీళ్లు తుడుస్తానురా, నేల తల్లి మీద ఒట్టు న్యాయంగా నడుస్తానురా. ఉన్నంత వరకు ప్రాణము పోయే
ప్రజలకు, ముఖ్యంగా నాయకులకు, నాయకురాలకు, ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రజలు యావన్ మంది మన ప్రజారాజ్యం పార్టీకి దానికి బాసలుగా ఉన్న యావన్ మందికి తీసుకుని వచ్చాను. అది ఒక గొప్ప అనుభూతి. ఆయన చుట్టుపక్కల ఉన్న మీరు ఎంత అదృష్టవంతులా, ఎంత అనుభూతి పొందుతుంటారా అనిపిస్తుంటుంది. ఈ రోజు ఆయన జనావళికి ఒక శరణాన్ని, ఒక గాలిని కానీ ఆ పార్టీ పతాకంలో పొందుపరచడం జరిగింది. ఈ ప్రజా అంకిత యాత్ర ఆయన ఉత్తేజం మనుషులు వారు సాగిపోతూ ఉండాలి. ఎప్పుడైతే మార్పు స్తంభించిపోయిందో అప్పుడు మొత్తం నిర్జీవం అయిపోతుంది. ఇక జీవితానికి అర్థం పరమార్థానికి మన ప్రయత్నం. ఈ మార్పు మీ యొక్క చేయూతతోటి చిన్న చిన్న ఆ పెను మార్పుకి మీరందరూ సమాయుక్తం కావాలి, మీ చేయూతనివ్వాలి.
ప్రజలు కూడా కోరుకునేది పెద్ద పెద్ద మార్పు కాదు, చిన్న చిన్న మార్పులు. వాళ్ళకున్నవి చాలా చిన్న చిన్న ఆశలు. అంటే వాళ్ళ గ్రామం దాకా బస్సు సమయానికి వెళ్ళగలిగితే చాలు, అదే మార్పుగా అనుకుంటారు. ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్ వెళితే సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి ఆ ఫిర్యాదు తీసుకుంటే చాలు అనుకుంటారు. అంతకంటే ఎక్కువ మార్పు కోరుకోరు. తాగటానికి ప్రతి ఒక్కరికి మంచినీరు ఇస్తే చాలు, అదే పెద్ద మార్పు అనుకుంటారు. అలాగే ఆకాశానికి అంటుతున్న రేట్లు, నిత్యావసర వస్తువుల ధరలు వాళ్ళకి అందుబాటులో తీసుకొస్తే చాలు, అదే పెద్ద మార్పు అనుకుంటారు. ఏం చేసినా సరే సంతోషపడే అల్ప జీవులు, అంత అల్ప సంతోషులు మన ప్రజలు. ఇవి కూడా చేస్తున్నామంటే ఇది కూడా రావట్లేదు. దీనికి కారణం ఎవరు? కాబట్టి మార్పు వాళ్ళలో కాదు, మన ఆలోచన రావాలి, మన నిర్ణయాలు రావాలి. ఆ నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైంది. మీరు దాని అందరికీ సమాయత్తం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ప్రజలకి ఓవర్ నైట్ వాళ్ళు కుబేర్లు అయిపోవాలని కోరుకోరు. వాళ్ళ కష్టాలు సుఖాలు ఏవో రావాలని కోరుకోరు. సుఖాలు లేకపోయినా పర్లేదు, కష్టాలు లేకుండా ఉంటే చాలు అనుకుంటారు. ఆర్భాటమైన జీవితాలు అవి అక్కర్లేదు, వాళ్ళ అవసరాలు తీరితే చాలు అనుకుంటారు. ఇవి ఎంతవరకు తీరుతున్నాయి, ఎంతవరకు ఇవి కావాల్సింది ప్రజా నాయకులు మీ యొక్క సపోర్ట్తో అందరం ఎక్కగానే వారు మిమ్మల్ని మర్చిపోతున్నారు. వాళ్ళ దృష్టి గద్దెల్లా మారిపోతున్నారు. ప్రజా సంక్షేమం మర్చిపోయి వాళ్ళ సమ సంక్షేమం చూసుకుంటున్నారు. ప్రజా ఆస్తుల్ని కాపలాదారులుగా ఉండాలి, వాళ్ళు ధర్మకర్తలా ఉండాలి తప్ప దాన్ని వాళ్ళు కైవసం చేసుకోవాలని చూడకూడదు. అలాంటివి ఇప్పుడు జరుగుతున్నాయి. వాళ్ళు వాళ్ళ ఆస్తులు పంచుకోవాలని చూస్తున్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకోవాలని చూస్తున్నారు. వాళ్ళే కాదు, వాళ్ళ తరపు బంధువులది మిత్రులది కూడా చూడాలి, కాపాడాలి. ప్రజల భవిష్యత్తుకి వాళ్ళు బాసరగా ఉండాలి. మీ బిడ్డలు కూడా ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు లేకుండా వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్ చూసుకుని కూడాను ఈ యూత్ మీరు అనుకుంటే సాధించలేదంటే ఏమీ లేదు. మీరు ఈ 4 సంవత్సరాల్లో అందరం ఎక్కగానే వందలాది ఎకరాలు సంపాదించారు. ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి దగ్గర తీసుకుంటే వచ్చింది ఆలోచించుకోవాలి. అది మీ సొమ్ము కాబట్టి.